ఉన్నటువంటి రోగులకు పండ్ల పంపిణీ కార్యక్రమాలు కానివ్వండి, బ్లడ్ డొనేషన్ క్యాంపు, మరి అదేవిధంగా చెట్లు నాటి మొక్కలు నాటేటువంటి కార్యక్రమం, ఇవన్నీ కూడా చాలా రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున చేపట్టడం. ఇక్కడ రేపు ఉదయం 10 గంటల నుంచే చాలా కార్యక్రమాలు, ఒకవైపున డప్పు నృత్యాలు కానివ్వండి, లంబాడా డ్యాన్సులు కానివ్వండి, మరి కార్యకర్తల చాలా బ్రహ్మాండంగా కార్యకర్తలు కూడా కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉన్నారు. దాంతోపాటు మన హాల్లో కూడా సాంస్కృతిక కార్యక్రమాలు, మరి జానపద గీతాలు, తెలంగాణ పాటలు కూడా మా కళాకారులు బ్రహ్మాండంగా రేపు నిర్వహించడం జరుగుతుంది. కాబట్టి అందరూ కూడా వారి వారి నియోజకవర్గాల్లో, వారి వారి డివిజన్లలో కార్యక్రమాలు నిర్వహించుకొని అందరూ కూడా పెద్ద ఎత్తున భవన్కు రావాల్సినటువంటి అవసరం ఉన్నది. అందరూ కూడా ఆహ్వానం చెప్తా ఉన్నాం. దాంతోపాటు మీడియా మిత్రులు, పాత్రికేయ మిత్రులు కూడా ఆహ్వానం తెలియజేస్తూ ఉన్నాం. ఎందుకంటే మా నాయకుని పుట్టినరోజు జరుపుకోవడం అనేది ఒక పండుగ వాతావరణంలో మా అందరి అదృష్టం. కార్యకర్తలకు, నాయకులకు, ముఖ్యులకు, వారిని అభిమానించే వారికి అందరూ కూడా మరి ఎంతో ఆనందదాయకమైనటువంటి సందర్భం. గ్రామీణ ప్రాంతంలో రైతాంగం ఇప్పటికే 3-4 రోజుల నుంచి బ్రహ్మాండంగా వారి పుట్టినరోజు వేడుకల్ని నిర్వహిస్తూ ఉన్నారు. వారందరూ కూడా అభినందనలు తెలియజేస్తూ మరి రేపు ఉదయం మీ మీ ఏరియాలో కార్యక్రమాలు చేసుకొని తెలంగాణ భవన్కు రావాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాం. కాబట్టి అందరు ఆహ్వానితులే, అందరినీ కూడా మరి పెద్ద ఎత్తున రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. ఓకే.